గిఫ్ట్ మా చిన్నక్కకి హేమాంటి గారు ఇచ్చారు. చర్చిలో పెద్ద ఆవిడ, ఆమె చాలా స్త్రీల సమాజానికి హెడ్. యాక్చువల్లీ గ్రీన్ అబ్బా బాబా భలే ఉంది <laughs> గ్రీన్. చూడండి అంచు ఎంత బాగుందో. అండ్ ఇది పళ్ళు, ఇది పళ్ళే కదమ్మా?
పళ్ళు
ఓకే, ఇది బ్లౌజ్ ఏమో.
అది పళ్ళు.
కరెక్ట్. ఇది ఇదండి పళ్ళు. ఇది మనం ఇందాక చూసింది బ్లౌజ్. కరెక్ట్. రెండు కాంబినేషన్, కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. అదిరిపోతుంది కడితే మాత్రం. మక్క అన్ని ఇస్తుంటారు కానీ ఎక్కువ కట్టదు, చాలా చూసుకుంటూ ఉంటది, ఎక్కువ తృప్తి పడుతుంటది. నేనైతే కట్టి పక్కన పడేస్తాను.
సూపర్.